Hi hello everyone, welcome back to our channel ATV media. నేను మీ పరశురామ్ ఎస్పీ. ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే అంగన్వాడీ ఉద్యోగాల భర్తీ. ఆ టాపిక్ గురించి మాట్లాడుకుందాం మనము. మొన్ననే సీతక్క గారు ఈ అంగన్వాడీ ఉద్యోగాల భర్తీ కోసం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది, సంతకం పెట్టి. సో ఇవి నోటిఫికేషన్లు త్వరలో విడుదల కాబోతున్నాయి. దీనికి ఎవరెవరు ఎలిజిబుల్ అనేది, వాళ్ళ అర్హత ఏంది, ఏ ఏజ్ నుండి ఏ ఏజ్ వరకు అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు, సో దీనికి కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంది, దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంది అనేది నేను మీకు ఈరోజు వివరంగా చెప్తాను. మీరు వీడియోను ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే ఎండ్ వరకు చూస్తే మాత్రమే మీకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి అర్హతలు కావాలి, ఏజ్ గ్రూప్ ఏంది, సాలరీ ఏంది, ఇవన్నీ మీకు పర్టికులర్గా మీకు తెలుస్తాయి. కాబట్టి మీరు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మీకు ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి వీడియోలో మీ దగ్గర తీసుకొస్తాను కాబట్టి మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో బెల్ ఐకాన్ కూడా మీరు ఆన్లో పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, మనం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ అంగన్వాడీ ఈ నోటిఫికేషన్లు అంటే ఈ అంగన్వాడీ ఉద్యోగాల భర్తీ ఎవరెవరు అంటే అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్, అంటే ఆయా టీచర్లు అన్నట్టు. వీళ్ళకనేది ఇప్పుడు నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుంది. మొత్తం టోటల్ నోటిఫికేషన్ 14,236 అనేది టోటల్ ఇవి మనకు నోటిఫికేషన్లు. ఇందులో టీచర్స్కి ఎన్ని పోస్టులు అంటే 6,339 అండ్ ఆయాలకు నోటిఫికేషన్లు ఏంటంటే 7,837 అనేది నోటిఫికేషన్లు అయితే ఉన్నాయి. సో వీళ్ళకి శాలరీ అంటే 9,000 నుంచి 15,000 మధ్యలో ఉండబోతుంది. సో ఓన్లీ మ్యారీడ్ ఉమెన్స్ మాత్రమే దీనికి ఎలిజిబుల్ క్యాండిడేట్స్, పెళ్ళై ఉండాలి. అంటే పెళ్లి కాని వాళ్ళు అప్లై చేసుకోవాల్సిన వాళ్ళకు not eligible అన్నట్టు, వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఉండదు. వీళ్ళు ఎక్కడైతే అప్లై చేసుకుంటారో వీళ్ళ అత్తగారి ఇంటి సైడ్ మాత్రమే అక్కడున్న సర్టిఫికెట్స్ మాత్రమే వాళ్ళకి ఎలిజిబుల్ ఉంటాయి అన్నట్టు. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఆధార్ కానీ, క్యాస్ట్ కానీ, ఇన్కమ్ కానీ అండ్ వాళ్ళ సర్నేమ్ కానీ అక్కడ ఉంటాయి కాబట్టి భర్త పెళ్లి చేసుకున్న తర్వాత భర్త వాళ్ళ ఇంటి పేరు మార్చుకుంటారు కాబట్టి ఆ సర్టిఫికెట్స్ ఉంటే బెటర్. లేదు అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ పేరు ఏంటంటే ఆ భర్త పేరు అంటే కేర్ ఆఫ్ భర్త అలా అడ్రస్ అనేది ఉండాలి, అట్లా కూడా ఇవ్వచ్చు. ఈ నోటిఫికేషన్లు ఏంటంటే జిల్లాల వారీగా భర్తీ చేసేది ఉంటుంది. వాళ్ళకు జిల్లాల వారీగా ఎంత నోటిఫికేషన్, ఎంతమంది ఖాళీలు ఉన్నాయి, ఎంత భర్తీ చేయాలనేది జిల్లాల వారీగా ఉంటారు అన్నట్టు. ఇది కలెక్టర్ ఎప్పుడైతే ఆ జారీ చేస్తారో ఈ నోటిఫికేషన్లు కలెక్టర్ చేతిలో ఉంటుంది. ప్రతి జిల్లాల వారీగా ఆ కలెక్టర్లు ఈ నోటిఫికేషన్ అనేది జారీ చేస్తారు. ఈ అంగన్వాడీ జాబ్లకి అర్హత ఏంటంటే 10th class నుంచి ఇంటర్ వరకు అన్నారు. ఇంతకుముందు అయితే 10th class వరకు క్వాలిఫై అన్నారు, 10th class వాళ్ళు అర్హులు అన్నారు. బట్ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఇంటర్ నుంచి పెట్టాలని అనుకుంటుంది, అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. 10th class వరకు అయితే ఇంతకు పాత ఉండే, అలా అయితే అలానే అప్లై చేసుకోవచ్చు. లేదు సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఇంటర్ నుంచి అంటే ఇప్పుడు ఇంటర్ ఉన్న వాళ్ళకి మాత్రం ఛాన్స్ ఉంటుంది. అది కూడా మెరిట్ మార్క్స్, అంటే 10thలో కానీ ఇంటర్లో కానీ ఎవరికైతే మెరిట్ మార్క్స్ వస్తాయో ఆ మెరిట్ మార్కుల ఆధారంగానే దీనికి అనేది సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఎందుకంటే వెరిఫికేషన్ చేసి సర్టిఫికేట్స్ కరెక్ట్ ఉన్నాయి, వీళ్ళైనా ఆ క్యాస్ట్ కానీ, ఇన్కమ్ కానీ, and Aadhaar and 10th certificate, marks ఇవన్నీ మెమోలు అనేది చూపించాల్సి ఉంటుంది. అండ్ దీనికి ఏజ్ లిమిట్ ఏంటంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 18 to 35 years వరకు ఎలిజిబుల్ అన్నట్టు. అండ్ బీసీ అదర్స్ ఓబీసీ వాళ్ళు వీళ్ళైతే 21 నుంచి 35 ఇయర్స్ వరకు ఎలిజిబుల్ అన్నట్టు. ఏమన్నా వీళ్ళు ఏజ్ ఏమన్నా పెంచే అవకాశం ఉంటే మాత్రం ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలకి చేయొచ్చు, ఒక 5 సంవత్సరాలు పెంచవచ్చు. అదే అదర్స్ ఓబీసీ బీసీ వాళ్ళకైతే 21 సంవత్సరాల నుంచి 38 సంవత్సరాల వరకు పెంచవచ్చు, ఒక 3 సంవత్సరాలు పెంచవచ్చు వీళ్ళకైతే. ఇదైతే ఏజ్ లిమిట్ వాళ్ళకు. ఫ్రెండ్స్, ఇది మనకు మెరిట్ మార్క్స్ ఆధారంగానే సెలెక్ట్ చేస్తారు. సో మనం ఎవరికైతే ఎక్కువ మార్క్స్ వస్తాయో వాళ్ళని మాత్రము మెయిన్ ఫస్ట్ వాళ్ళకి అర్హులు చేస్తారు. అంటే స్టేట్ వైజ్గా ఆ విలేజ్లో ఓన్లీ ఆ విలేజ్లో ఎవరికైతే అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరికి ఎక్కువ మార్కులు ఉంటాయో వాళ్ళనే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఏ విలేజ్ వాళ్ళు ఎక్కడైతే ఉంటారో ఆ విలేజ్ అంగన్వాడీ కేంద్రానికి అందుకు మాత్రమే అర్హులు వాళ్ళు. వేరే విలేజ్లో వెళ్ళి చేసుకుంటా అంటే మా విలేజ్లో anganwadi kedram లేదు, మేము పక్క విలేజ్లో పోయి అప్లై చేసుకుంటామంటే not eligible, అట్లా అవకాశం ఉండదు. మన విలేజ్లో మనం మాత్రమే అప్లై చేసుకోవాలి, దానికి మాత్రం ఎలిజిబుల్. మనం అప్లై చేసుకున్న తర్వాత ఈ కలెక్టర్ గారు అనేది వీరి ఈ సర్టిఫికెట్స్ని వెరిఫికేషన్ చేసి ఆ లిస్ట్ అనేది మెరిట్ లిస్ట్ అనేది చూసిన తర్వాత ఈ జాబ్స్ అనేది ఎవరు సెలెక్ట్ అయ్యారు అనేది లిస్ట్ రిలీజ్ చేస్తారు. లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది తీసుకెళ్ళి మనం వెరిఫికేషన్ చేసేది ఉంటుంది. చిన్న వాళ్ళకి ఏంటంటే ఇంటర్వ్యూ లాగా కూడా ఉంటుంది. అంటే ఇంటర్వ్యూలు అంటే ఎంఎన్సీ కంపెనీ లాగా ఇంటర్వ్యూలు చేయడం ఏమి ఉండదు. వీళ్ళు చేయగలుగుతారా చేయలేరా అనేది వాళ్ళు ఒక స్మాల్గా ఇంటర్వ్యూ చేయడం అనేది ఉంటుంది. ఆ ఇంటర్వ్యూ కూడా మనం అటెండ్ కావాలి. దీనికి కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటంటే మన 10th memo age అంటే మనకి ఏజ్ 10th మెమోలో ఉంటుంది కాబట్టి 10th మెమోని ఆధారంగా చేసుకుని ఏజ్ ఉంటుంది. ఏజ్ సర్టిఫికేట్ లేకున్నా సరే, లేదంటే క్యాస్ట్లో కూడా మనకి ఏజ్ అనేది ఉంటుంది. 10th class memo, inter memo and age certificate ఉన్నా లేకున్నా సరిపోతుంది. క్యాస్ట్, ఇన్కము, మన ఆధార్ అండ్ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కూడా మనకు కంపల్సరీ కావాలి. ఇవి మన రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అనేది మనకి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తారు. సో మనం అక్కడ అప్లై చేసుకొని ఇవి తెచ్చుకోవచ్చు. క్యాస్ట్ ఇన్కమ్ కూడా మనకు అక్కడ ఇస్తారు. ఈ క్యాస్ట్ ఇన్కమ్ కూడా మనకు కొత్తవి, ఎప్పుడో పాతవి కాకుండా రీగా తీసుకుని ఉంటే బాగుంటుంది. పాతవి అయితే అంటే కొంచెం ఎలిజిబుల్గా ఉండదు. సో రీసెంట్గా అయితే తీసుకోండి. ఇది ఎప్పుడైతే నోటిఫికేషన్లు అయితే ఎప్పుడైతే పడతాయో విత్ ఇన్ 15 డేస్లో వరకే అప్లై చేసుకునేది ఉంటుంది. 15 డేస్లో అప్లై చేసుకోవాలి. సో మీరు ఈ క్యాస్ట్ ఇన్కమ్ ఇవి రెసిడెన్సీ సర్టిఫికేట్ లేకపోతే మీరు ఇప్పుడే వెళ్ళి ఇవి అప్లై చేసుకొని రెడీగానే అయితే పెట్టుకొని మీ దగ్గరికి ఎప్పుడైతే నోటిఫికేషన్ అనేది మనకు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, ఇది ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో నోటిఫికేషన్స్ మనం తొందరగా అప్లై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పుడే ఈ సర్టిఫికేట్స్ అనేది చేసి పెట్టుకోండి. ఓన్లీ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, ఎలాంటి ఫీజు ఉండదు, ఫ్రీగా మనం అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరైతే రెడీగా ఉండండి. మీ విలేజ్లో ఇది ఓన్లీ మ్యారీడ్ ఉమెన్స్ మాత్రమే ఎలిజిబుల్ ఉంటుంది. ఇందులో కొందరికి భర్త చచ్చిపోయిన వాళ్ళకి కానీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కానీ మెరిట్ అనేది లిస్ట్ అనేది కొంచెం తొందరగా వాళ్ళకి జాబ్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. సో ఫ్రెండ్స్, ఇది అంగన్వాడీ ఉద్యోగాలు భర్తీ ఎలా చేసుకోవాలనేది నేను చెప్పాను. ఇంకా నోటిఫికేషన్ రిలీజ్ కాలేదు. ఒకవేళ నోటిఫికేషన్ రిలీజ్ అయితే ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను మీకు ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో కూడా ఆ వీడియో కూడా మీకు చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అయితే వీడియో. మీరు అందరూ అయితే రెడీగా ఉండండి. ఇది ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తే అప్పుడు అప్లై చేసుకోవడానికి అందరు రెడీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇది నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో నా ఛానల్ మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్, thank you.